నమస్తే, మీరు చూస్తుంది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక డీటెయిల్స్ చూస్తే, రేవంత్ రెడ్డి అవుట్ సోర్సింగ్ సీఎం అని, ఆయన తెలంగాణ ప్రొడక్ట్ కాదని, ఆయనది ఒరిజినల్ కాంగ్రెస్ బ్రాండ్ కాదని బీఆర్ఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ధ్వజమెత్తారు. నిజామాబాద్ నగరంలోని పార్టీ జిల్లా కార్యాలయంలో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రేవంత్ పరివారం బీజేపీ, ఆయన వ్యవహారం టీడీపీ అని ఎద్దేవా చేశారు. రేవంత్ కు ఆయన కుటుంబ సౌఖ్యం తప్ప తెలంగాణ ముఖ్యం కాదని, ఆయన సాగిస్తున్న ఇందిరమ్మ రాజ్యంలో హింస పడని వారు లేరన్నారు. కాంగ్రెస్ పుణ్యమా అని నా తెలంగాణ విషాద గీతాల వీణ అయిందని జీవన్ రెడ్డి దుయ్యబట్టారు. ఈ సమావేశంలో జెడ్పీ మాజీ చైర్మన్ దాదన్న గారి విఠలరావు, మాజీ నుడా చైర్మన్ ప్రభాకర్, రామకిషన్ రావు, సత్యప్రకాష్, సుజిత్ సింగ్ ఠాకూర్, పూజా నరేందర్, పోల సుధాకర్, సుంకరి రవి, రాజేశ్వర్ రెడ్డి, తెలంగాణ శంకర్, వెల్మల్ రాజన్న, మోహన్, రజనీష్, ఫయ్యం, ఖురేష్, శేఖర్, రాజా, మహేష్, నవీన్, సూర్య, సురేష్, సన్నీ, రవి తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ న్యూస్ మీడియా. వార్త ఆగదు, చింతాగదు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక అవుట్ సోర్సింగ్ ముఖ్యమంత్రి. ఆయన పుట్టింది ఆర్ఎస్ఎస్లో, పెరిగింది టీడీపీలో, అవుట్ సోర్స్గా ముఖ్యమంత్రి అయింది, అవుట్ సోర్సింగ్ ముఖ్యమంత్రి అయింది కాంగ్రెస్ నుంచి. రేపు ఉండేది మిగిలేది ఆయన బీజేపీ పార్టీలో. అంటే ఆయన తెలంగాణ ప్రోడక్ట్ కాదు, బై డిఫెక్ట్లా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అయింది ఆయన, తెలంగాణ ప్రోడక్ట్ కాదు ఆయన. ఎందుకంటే మాట్లాడితే తెలంగాణ రాష్ట్రానికి అవమానం జరిగే విధంగా మాట్లాడతారు, లేదంటే తెలంగాణ జాతిపిత, భారతదేశ పటంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని సృష్టించిన వ్యక్తి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ప్రతినిత్యం అవాకు చెవాకులు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు. కేసీఆర్ ఒక జెంటిల్మెన్ అయితే ఈ అవుట్ సోర్సింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మెంటల్ మ్యాన్.